Welcome to my channel Maguva Lifestyle and welcome back to the one more video. ఈరోజు వీడియోలో మీకు చూపిస్తున్న డ్రెస్సెస్ వచ్చేసి ఫ్రాక్ స్టైల్ ప్యాటర్న్లో ఉండేటువంటి డ్రెస్సెస్ అనమాట. అలాగే కొన్ని టాప్స్ కూడా చూపిస్తాను, చూడండి. ఇవైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నటువంటి డ్రెస్సెస్ కలెక్షన్. మీరు ఇక్కడ చూస్తున్న ఈ ఫ్రాక్ వచ్చేసి ఆనియన్ పింక్ అండ్ అలాగే బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంది. చాలా చాలా బాగుంది. ఇది ఫుల్గా స్టిచ్ చేసిందే అనమాట. అంటే మనకు ఓపెన్ లేదు, పైన ఓపెన్ లేకుండా ఫుల్గా స్టిచ్ చేసింది అనమాట. రెండు అటాచ్ చేసింది, బ్లాక్ అండ్ పింక్ కలిపి రెండు అటాచ్ చేసింది అనమాట ఫ్రాక్ అయితే. మీకు కనిపిస్తుంది కదా, పైన వచ్చేసి ఎలాస్టిక్తో అనేది స్టిచ్చింగ్ చేశారు బాడీ పార్ట్ వరకు. అలాగే కింద సైడ్ వచ్చేసి ఇలా స్టెప్ బై స్టెప్స్ లాగా డిజైన్ చేశారనమాట. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చేసి నాకు నైన్ హండ్రెడ్ వరకు పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది వచ్చేసి ఒక టాప్. మనకి ఇప్పుడు ఈ నెక్స్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయి కదా బాగా. ఇది వచ్చేసి వి షేప్ నెక్ అనమాట. నెక్ చుట్టూరు అంతా మనకి చమ్కీ వర్క్ వచ్చేసింది. ఇది ప్యూర్ కాటన్ టాప్ అనమాట. చాలా చాలా బాగుంది, చాలా స్కిన్ ఫ్రెండ్లీ ఉంది టాప్ అయితే మాత్రం చాలా చాలా బాగుందన్నమాట. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్ అంతా కాలర్ కూడా చమ్కీతో వర్క్ వచ్చేసింది అండ్ టాప్ అంతా ప్లెయిన్ టాప్ వచ్చేసింది. ఇది వచ్చేసి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఫుల్గా నెక్ కవర్ అయ్యిందనమాట, కాలర్ నెక్ టైప్లో. దానికి దీనికి పెద్ద ఏం లేదు, నార్మల్గానే అంతా ఒకేలా ఉంది టాప్. అండ్ షో బటన్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఇది కూడా ప్యూర్ కాటన్ టాప్సే, ప్యూర్ కాటన్ టాపే అనమాట. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా చూడండి. జస్ట్ ఇది వచ్చేసి స్కార్ఫ్. ఇది స్కార్ఫ్ కూడా అక్కడే తీసుకున్నాం అనమాట. ఇది ఇది కూడా మంచి ఏమంటారు క్లాత్ నాకు అంతగా గుర్తులేదు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి అంబ్రిల్లా కట్లో ఉండేటువంటి టాప్ అనమాట. ఇదైతే చాలా చాలా బాగుంది చూడండి. కింద అయితే మనకి కట్ వర్క్ ప్యాటర్న్లో ఇలా లేస్ అయితే వచ్చేసింది. అండ్ టాప్ అంతా ఇలా చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చాయన్నమాట. చాలా చాలా బాగుంది టాప్ అయితే చూడండి. ఇక్కడ సేమ్ నెక్ కూడా ఇది వీ నెక్ ప్యాటర్నే. ఈ నెక్స్ అయితే ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, చూడగానే చాలా బాగా అనిపించాయి అనమాట. అందుకని అయితే ఈసారి ఇవి తీసుకున్నాం, చాలా చాలా బాగుంది. అండ్ మీకు డీటెయిలింగ్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి ఇదైతే చాలా బాగా వచ్చేసింది. కింద లేస్ వర్క్ అయితే మంచి కట్ వర్క్ ప్యాటర్న్లో వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక టాపు. ఇది కూడా సేమ్ మనకి ఫ్రాక్ స్టైల్ ప్యాటర్న్లోనే కాలర్ నెక్ వచ్చి కాలర్ నెక్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. అసలు క్లాత్ అయితే చాలా మంచిగా స్మూత్గా ఉందన్నమాట. అండ్ ఇలా టాప్ మీద అయితే సింబల్స్ అయితే ఇలా వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి Black and white colour combination చాలా చాలా బాగుంది. అండ్ నెక్ దగ్గర ఇలా కాలర్ స్టైల్లో వచ్చేసింది. పైగా మనకి షో బటన్స్ అయితే వచ్చాయన్నమాట. హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. చాలా చాలా బాగుంది, అసలు చాలా స్మూత్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి అదే మోడల్లో సేమ్ అదే ఫ్రాక్ ఇంకొక మోడల్ అనమాట. ఇవి వచ్చేసి అంబరిల్లా మోడల్లో వచ్చేసాయి అనమాట. ఈ ఈ ఫ్రాక్ అంతా డిజైన్ వచ్చేసి అంబరిల్లా మోడల్లో వచ్చేసింది. సేమ్ ఇందాక ఫ్రాక్ ఎలాగో సేమ్ ఇది కూడా అలాగే. నెక్ వచ్చేసి కాలర్ నెక్ వచ్చేసింది. అలాగే మనకి ఇలాగ బటన్స్ అయితే వచ్చాయి అనమాట. ఫ్రంట్ సైడ్ అయితే బటన్స్ వచ్చాయి. హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి అనమాట. చాలా చాలా బాగుంది. మెటీరియల్ అంతా కూడా చాలా బాగుంది. చాలా స్మూత్గా అండ్ షైనీగా అనిపించింది. మంచి స్కిన్ ఫ్రెండ్లీ అయితే ఉన్నాయన్నమాట ఇవి. ఇది కాటన్ అండ్ రేయాన్ మిక్సింగ్ ఉందండి. క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. మనకి ఇలా అంబ్రెల్లాస్ అనేవి కలర్ కలర్గా రావటం వల్ల ఇది లుక్ అనేది కూడా మనం వేర్ చేసినా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి, మనకి ఇలా రెడ్, ఎల్లో, గ్రీన్ ఇలా రావటం వల్ల మనకి వేర్ చేసినా కూడా మంచి లుక్ అయితే అనిపిస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి యాంకిల్ లెంత్ లెగ్గింగ్స్ అండి. ఇవి వీటి గురించి పెద్ద చెప్పడానికి ఏం లేదు, జస్ట్ మీకు ఒక కాస్ట్ అనేది చెప్దామని యాడ్ చేశాను అంతే. ఇది వచ్చేసి నాకు త్రీ నైంటీ రూపీస్ అయితే పడింది అనమాట. వన్ లెగ్గిన్ వచ్చేసి త్రీ నైంటీ రూపీస్ అయితే పడింది. ఇది వచ్చేసి మనకి సేమ్ గో కలర్ ఫ్యాబ్రిక్ ఎలా ఉందో సేమ్ ఇది కూడా అలాగే ఉందన్నమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి షూస్, ఇవి కూడా అక్కడే తీసుకున్నాం అనమాట. షాపింగ్ మాల్లోనే ఇవి కూడా అక్కడే తీసుకున్నాం. మనకి అక్కడే అన్ని రకాలైనటువంటి ఆప్షన్స్ ఉన్నాయి కదా, డ్రెస్సెస్ అయినా, కిడ్స్ వేర్ అయినా, అలాగే ఇలాంటి షూలైనా అన్నీ ఒకే చోట ఉన్నాయి కాబట్టి ఇవి అక్కడ బాగున్నాయి అనేసి అక్కడ తీసుకున్నాం అనమాట. వీటి ప్రైస్ వచ్చేసి మాకు సెవెన్ ఫిఫ్టీ వరకు అయితే పడింది. Seven fifty or eight hundred వరకు అయితే పడింది అనమాట. చాలా చాలా బాగున్నాయి. అండ్ చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి అనమాట. జస్ట్ వాకింగ్ కోసం అనేసి తీసుకున్నాం. ఇవి కూడా చాలా బాగున్నాయి. మనకు అక్కడైతే జ్యువెలరీ ఆప్షన్ ఉంది, అలాగే డ్రెస్సెస్ కిడ్స్కి సంబంధించినవి అండ్ చాలా రకాలైనటువంటివన్నీ చాలా బాగుంటాయండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో అయితే. జస్ట్ ఇవి కూడా చూపించాలని అనుకోవద్దు, జస్ట్ క్యాజువల్గా తీసుకున్నాం కదా అనేసి చూపించాను అనమాట. అండ్ చెప్పాను కదా జ్యువెలరీ కూడా అక్కడే ఉందని. ఇది సింపుల్గా ఉంటుందని చైన్ అయితే ఒకటి తీసుకుందాం అనమాట. ఇవి అక్కడే తీసుకోవటం వల్ల కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది, బట్ దీని కాస్ట్ అయితే నాకు ఇప్పుడు ఐడియా రావట్లేదు. ఇది కూడా అక్కడే తీసుకున్నాం అనమాట. జస్ట్ నార్మల్గా సింపుల్గా డైలీ వేర్ చేయడానికి చాలా చాలా బాగుంటుందని. అంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much watching.